ఉమ్మడి nellore జిల్లా గూడూరు నియోజకవర్గంలో దిత్వా తుపాను ప్రభావంతో రాత్రి నుండి ఉరుములు మెరుపులతో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. దీంతో రాత్రి నుండి గూడూరు రూరల్ ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం ఏర్పడగా పలు మార్గాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. చిల్లకూరు జాతీయ రహదారిపై సుమారు రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దిత్వా ఎఫెక్ట్తో ఆత్మకూరులోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలైన Perareddipalli, B C colony, weavers colony ప్రాంతాల్లో వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. దీంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి nellore జిల్లా గూడూరు నియోజకవర్గంలో దిత్వా తుపాను ప్రభావంతో రాత్రి నుండి ఉరుములు మెరుపులతో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. దీంతో రాత్రి నుండి గూడూరు రూరల్ ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం ఏర్పడగా పలు మార్గాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. చిల్లకూరు జాతీయ రహదారిపై సుమారు రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, అసలు ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి అంటున్నారు. అండ్ మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాము, అసలు వాటర్ చాలా నిండిపోయింది. మరి ఏంటి ఇళ్లలో కూడా నీరు చేరినట్టుగా తెలుస్తోంది. అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
రైట్ శ్రీదేవి, మొత్తానికైతే దిత్వా తుఫాన్ ప్రభావం nellore జిల్లాపై భారీ ప్రభావం చూపిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో nellore నగరం అంతా కూడా ఎక్కడికెక్కడ కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయి రోడ్లంతా కూడా చెరువును తలపించే విధంగా కూడా ఈ యొక్క వాటర్ అంతా చేరిపోతుంది. ఎగువ ప్రాంతాల్లో కురిసేటువంటి భారీ వర్షానికి nellore నగరం అంతా కూడా ప్రస్తుతం వాటర్ చేరిపోవడంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మరోవైపు nellore నగరం రూరల్తో పాటు మనుబోలు, వెంకటాచలం, గూడూరు రూరల్ సంబంధించినటువంటి చిల్లకూరు, పెళ్లకూరు అనేక ప్రాంతాల్లో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షానికి ఇప్పటికే ఆ ప్రాంతం అంతా కూడా చెరువులు తలపించే విధంగా రహదారులంతా కూడా మునిగిపోయాయని చెప్పొచ్చు. మొత్తానికి ట్రాఫిక్ జామ్ స్తంభించిపోయింది. దాదాపు నిన్న రాత్రి నుంచి కూడా గూడూరుకు సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం కలిగింది. ప్రస్తుతం నేను నెల్లూరులో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో, మెయిన్ ప్రాంతంలోనే ఉన్నాను. కేవీఆర్ పెట్రోల్ బంక్ ప్రాంతం ఇదంతా కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడ కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తానే ఉంది. మనం చూస్తే నగరం అంతా కూడా రోడ్లు ఒకవైపు చెరువును తలపించే విధంగా, వాగులు తలపించే విధంగా కనపడతా ఉన్నాయి. ఎక్కడికెక్కడ కూడా ట్రాఫిక్ జామ్ స్తంభించిపోతా ఉంది. ఒకవైపు జిల్లా ఎస్పీ అజితా వెజెండ్లతో పాటు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ఇప్పటికే సూచనలు జారీ చేస్తా ఉన్నారు. ప్రజలు దయచేసి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా ముందుకు రావద్దు, బయటికి రావద్దు, అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవండి. ఎగువ ప్రాంతాల్లో వచ్చేటువంటి వాటర్ అంతా కూడా ఒక్కసారిగా కూడా వాగుల్లో నుంచి వాటర్ ఫ్లో బయటకు వదులుతున్నారు, ఎవరు కూడా బయటికి రావద్దని చెప్తా ఉన్నారు. మరోవైపు నగరంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కాలనీ అయి ఉండొచ్చు, వైఎస్ఆర్ నగర్ అయి ఉండొచ్చు, అదేవిధంగా శ్రామికా నగర్, ఇలా అనేక ప్రాంతాలు మనం చూస్తే ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ ప్రాంతాలంతా కూడా మునిగిపోయాయి. ఎక్కడికెక్కడ కూడా లోతట్టు ప్రాంతాలంతా కూడా జల దిగ్బంధంలో చిక్కుకోపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరోవైపు నేను చూపిస్తున్నటువంటి ప్రధాన రహదారి నేను చూపిస్తుంది మీకు, నేను ప్రధాన రహదారి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడికెక్కడ వెహికల్స్ అంతా కూడా ఆగిపోయాయి, బస్సులు సైతం కూడా రాలేనటువంటి పరిస్థితి. కొద్దిపాటి వర్షానికే ఈ ప్రాంతం అంతా కూడా మనం చూస్తే మొత్తానికి ఈ యొక్క బస్సులు రాలేకపోతున్నాయి, ఏదైతే టూ వీలర్స్ రాలేకపోతున్నాయి, కార్లు సైతం కూడా రాలేకపోతున్నాయి. ఎక్కడ ఎలాంటి గుంతలు ఉంటాయనేది ప్రజలు కొంత ఆందోళన అయితే చెందుతున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు నేను చూపిస్తున్నటువంటి ఈ విజువల్ అంతా కూడా nellore నగరంలో ఉన్నటువంటి నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం కేవీఆర్ పెట్రోల్ బంక్ అంటాం. సో ఈ కేవీఆర్ పెట్రోల్ బంక్ ప్రాంతం అంతా కూడా కొద్దిపాటి వర్షానికే, అంటే దాదాపు నాలుగైదు గంటలు ఎడతెరిపి లేకుండా వర్షం కానీ కురిస్తే ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరోవైపు ఇటు ఉమ్మడి nellore జిల్లాకు వస్తే గూడూరు నియోజకవర్గంలో ఆ చిల్లకూరుకు సంబంధించినటువంటి ప్రాంతంలో భారీ ఎత్తున వర్ష ప్రభావం ఎక్కువ రావడంతో ఎగువ ప్రాంతాల్లో వర్షం అంతా కూడా ఒకవైపు అనేక వాగులు, ఇక్కడ ఉన్నటువంటి నల్లేరు వాగు, బొడ్డమేరు వాగు, అదేవిధంగా సోమశిల జలాశయం నుంచి విడుదల చేస్తున్నటువంటి వాటర్ అంతా కూడా పెన్నా పరివాహక ప్రాంతం ఆనుకున్నటువంటి అనేక ప్రాంతాలంతా కూడా నీట మునుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దిత్వా తుఫాన్ తీరం దాటినప్పటికి కూడా ఈ యొక్క ప్రభావం nellore జిల్లాపై ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఒకవైపు జిల్లా కలెక్టర్ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షితంగా ఉంచుతున్నామని చెప్తా ఉన్నారు. మరోవైపు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికెక్కడ కూడా కొన్ని గ్రామాల రాకపోకలు కూడా అంతరాయం కలిగి ఉన్నాయి. అదేవిధంగా వాటన్నిటిని కూడా అక్కడికి కొన్ని గ్రామాల్లో ప్రస్తుతం టూ వీలర్స్ని, ఫోర్ వీలర్స్ని బస్సులు కూడా తిరగటం లేదు. ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే nellore జిల్లాపై భారీ ప్రభావం చూపిస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికెక్కడ కూడా ప్రజలు అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఇక్కడ జిల్లా సంబంధించినటువంటి మంత్రులు అయ్యుండొచ్చు, ఏపీకి సంబంధించినటువంటి మంత్రులు నారాయణతో పాటు అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి వీళ్ళందరూ కూడా నగరంలో రూరల్లో ఎక్కడైతే మునక ప్రాంతాలు ఉన్నాయో వైఎస్ఆర్ నగర్ అయితే పూర్తి స్థాయిలో ప్రజల వద్దకి పోలేనటువంటి పరిస్థితి, కనీసం మనం కూడా పోలేనటువంటి పరిస్థితిలో అక్కడ రోడ్లన్నీ ఉన్నాయి. మొత్తానికి మునిగిపోయినటువంటి పరిస్థితిలో మరి సురక్షితంగా కార్పొరేషన్ అధికారులు అయితే ప్రజలకు అక్కడ నిత్యావసర వస్తువులు అయ్యుండొచ్చు, పాల ప్యాకెట్లు, అదేవిధంగా వారికి అవసరమైనటువంటి ఫుడ్ ఫెసిలిటీస్ అయితే ఇస్తూ ఉన్నారు. నగరంలో ఇప్పటికే అనేక ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఎవరైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారో అధికారులు అక్కడికి రమ్మని చెప్తా ఉన్నారు. కానీ ఇల్లులను విడిచి రాలేనటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ ఎక్కడే బుక్కి బిక్కుమంటూ కూడా ఉండిపోయారు.
Right
మొత్తానికి దిత్వా తుఫాన్ ప్రభావం మరో ఇరవై నాలుగు గంటల పాటు ఉండబోతున్నట్టుగా అధికారులు వాతావరణ శాఖ ఇచ్చినటువంటి నేపథ్యంలో అధికారులు అయితే సూచనలు జారీ చేస్తా ఉన్నారు. మరో ఇరవై ఎనిమిది నాలుగు గంటల పాటు బయటికి ఎవరు రావద్దు, అవసరమైతే బయటికి రాండి, అనవసరమైతే బయటికి రావద్దు అని చెప్తున్నట్టు పరిస్థితి అయితే Nellore జిల్లాలో కనపడతా ఉంది.
right right Naresh, thank you for the updates.
Sridevi.
So అది దిత్వా తుపాను ఎఫెక్ట్తో ఉమ్మడి nellore జిల్లా వ్యాప్తంగా రోడ్లన్నీ కూడా చెరువుల్ని తలపిస్తున్నాయి. ఇక.